Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు చికెన్ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలి, ఏంటి సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది అయితే మాత్రం మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఎలా చేశాను ఏంటి మీకు తెలియాలి అంటే వీడియో ఫుల్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ ఉన్నారంటే కొన్ని కొన్ని మిస్ అయిపోతారు, అప్పుడు మీ టేస్ట్ కూడా అంత బాగా అయితే రాదనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనకి షాజీరా ఉంటుంది కదా, షాజీరా కొంచెం ఒక చెక్క లైట్గా కొంచెం ఫ్రై అయితే అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత రెండు లవంగాలు, ఎక్కువైతే వేయట్లేదు, లైట్గా మసాలా దినుసులు అయితే వేసాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. వాటిని లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువగా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అవి కొంచెం ఫ్రై అవ్వడానికి ఫాస్ట్గా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఆనియన్స్లో సాల్ట్ వేసాము అంటే చాలా ఫాస్ట్గా అయితే అవి కుక్ అవుతుంది, దాంట్లోంచి వాటర్ అనేది ఫాస్ట్గా అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో సాల్ట్ కూడా వేసి కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. తరువాత కరివేపాకు, ఈ చికెన్ ఫ్రైలో ఏంటంటే మనకి కరివేపాకు మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది, ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసమే నేను కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా అయితే వేసుకున్నాను, ఎందుకంటే చికెన్ ఫ్రైలో ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అవన్నీ కూడా కలుపుకొని కొంచెం సేపు అవి వేగితే బాగుంటుంది అనమాట. మన కరివేపాకు కూడా వేగాలి బాగా. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన అనేది పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తరువాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులోకి యాడ్ చేసుకొని అన్నీ కూడా కలిసేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకోవడమే. అప్పుడు ఏంటంటే చికెన్లో నుంచి మనకి వాటర్ అనేది వస్తుంది. మనం వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ అనేది బాగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు కనుక మనం మూత తీసి చూసాము అంటే చికెన్లో నుంచి వాటర్ అయితే చూసారు కదా, వాటర్ అనేది ఎట్లా వచ్చిందో ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయి చికెన్లో నుంచి మనకి వేసిన ఆయిల్ అనేది బయటకి మనకి బబుల్స్ లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అప్పటి వరకు అయితే కుక్ చేసుకోవాలి, వాటర్ అంతా కూడా డ్రై అయిందాక. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి చికెన్ అనేది ఎలా వచ్చిందో. అలా వచ్చినప్పుడు ఇంకొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. మనకి చికెన్ అనేది బాగా ఉడికి కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరం మసాలా, కారం, మన టేస్ట్ తగ్గట్టుగా కారం కూడా వేసుకొని రెండు కూడా బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి సిమ్లోనే. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని బాగా అయితే కలుపుకుంటూ ఉంటే అడుగు అనేది అంటకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చేస్తుంది ఫ్రై కాబట్టి అడుగు త్వరగా పట్టేస్తుంది. మందపాటి గిన్నె పెట్టుకుంటే అయితే అడుగు కూడా అంటుకోదు.
ఇంకా అలా కలుపుతూ కలుపుతూ ఉంటే చికెన్ అనేది కూడా బాగా డ్రై అయితే అవుతుంది. మనకు కొంచెం లైట్గా అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీగా కూడా ఉంటుంది, సైడ్ డిష్గా కూడా పనికొస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. మనం రసంలోకి బాగుంటుంది, ఎలాగైనా సరే మనకి బిర్యానీలోకి ఫ్రై బిర్యానీ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా రికమెండ్ చేయండి మన ఛానల్ని. వాళ్ళు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు.